బీడీ కార్మికులకు చేయూత పథకం కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తానన్న నాలుగు వేల రూపాయలు బీడీ కార్మికులందరికీ ఆంక్షలు లేకుండా ఇవ్వాలని, కనీస వేతన జీవో విడుదల చేయాలని తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు చింతా భూమేశ్వర్, ప్రధాన కార్యదర్శి బి సూర్య శివాజీ కోటగల్లి ఎన్ఆర్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తాను అధికారంలో గెలిస్తే బీడీ కార్మికులకు చేయూత పథకం కింద నాలుగు వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల వేళ మేనిఫెస్టోలో ప్రకటించారని అన్నారు.
తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టి అనుబంధ సంస్థ ఈరోజు రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఇందులో ఆందోళన కార్యక్రమాలకు సంబంధించి బీడీ కార్మికుల సమస్యల పట్ల ఆందోళన కార్యక్రమాలు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. తేదీ ఎనిమిదవ తారీఖు నుంచి జూలై పదిహేనవ తారీఖు వరకు ఈ ఆందోళన కార్యక్రమం వివిధ జిల్లాల్లో కొనసాగించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించి కరపత్రాలు, మెమోరాండాలు, దరఖాస్తులు ఇవ్వడం జరుగుతుంది. డిమాండ్స్ ప్రధానంగా బీడీ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చి ప్రకటించిన నాలుగు వేల రూపాయల్ని అందరికీ ఆంక్షలు లేకుండా అమలు చేయాలని, రెండవది బీడీ కార్మికుల కనీస వేతనాల జీవో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని, మూడవది బీడీ కార్మికులకు ప్రావిడెంట్ ఫండ్ అమలవుతుంది, అందులో కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు మాత్రమే వస్తున్నాయి. ఆ వెయ్యి రూపాయల పెన్షన్ని పదివేలకు పెంచాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రావిడెంట్ ఫండ్ కార్యాలయానికి కూడా దరఖాస్తులు ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి బీడీ కార్మికులందరూ కూడా వివిధ జిల్లాల్లో తమ తమ సమస్యల పట్ల ఆందోళన కార్యక్రమాలు చేపట్టిన వారికి సహకరిస్తూ అందరూ కూడా కలెక్టర్ ఆఫీస్కు ఆందోళనలో చేర చేరాలని చెప్పి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. అట్లాగే నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల్, జగిత్యాల్, సిరిసిల్ల, సిద్దిపేట, కామారెడ్డి ఈ జిల్లా పరిధిలో ఉన్న కార్మికులందరూ కూడా కరపత్రాల ద్వారా తెలుసుకొని లేదా పత్రికల ప్రకటనల ద్వారా తెలుసుకొని మీరందరూ కూడా కలెక్టర్ ఆఫీసుల ముందు ఆందోళన చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. మీరందరూ కూడా ఆందోళన కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాను.
తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఈరోజు సమావేశమై తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏడు లక్షల మంది బీడీ కార్మికులకు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన ఎన్నికల సందర్భంగా తాను ఎన్నికల గెలిస్తే బీడీ కార్మికులకు చేయూత కింద, మహాలక్ష్మి కింద నాలుగు వేల రూపాయల జీవన భృతి, ఆసరా పెన్షన్ ఇస్తానని ప్రకటించి ప్రభుత్వం ఏర్పడి ఆరు ఏడు నెలలైనా ఇప్పటి వరకు ఇవ్వలేదు. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా తెలంగాణ పరిస్థితుల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున అయ్యా ఈ రాష్ట్రంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులకు వేతనాలు సరిగ్గా లేవు, వేతనాల జీవో విడుదల చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ నోటీస్ ఇచ్చి ఉన్నాం. ఇప్పటి వరకు కనీస వేతన జీవోను కూడా విడుదల చేయలేదు. అట్లాగే బీడీలు చేస్తున్న కార్మికులందరికీ రాజీనామా చేసే వాళ్లకు పదివేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ మూడు డిమాండ్ల పైన జూలై నెల ఎనిమిదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల దగ్గర పెద్ద ఎత్తున కార్మికులతోటి ధర్నా చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కలెక్టర్ ద్వారా యూనియన్ తరఫున మెమోరాండం, అట్లాగే కార్మికుల యొక్క వ్యక్తిగత దరఖాస్తులు ఇవ్వాలని చెప్పేసి ప్రజాపాలన యొక్క రసీదు కూడా జతపరచాలని చెప్పేసి మా యూనియన్ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది.
అది ప్రజాపాలన
ఆయా జిల్లా కమిటీలు ఏ తేదీలలో ఆందోళన కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకొని కార్మికులందరికీ సమాచారం ఇస్తారు. ఆ రోజు పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము ఆందోళన కార్యక్రమాలు చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవనాభివృద్ధి ఇవ్వకపోయినా, కనీస వేతన జీవో విడుదల చేయకపోయినా తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయవలసి వస్తుందని తెలియజేస్తూ ఉన్నాం. గతంలో కేసీఆర్ గారు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి హామీని నెరవేర్చకపోవటం వల్లనే తన అధికారాన్ని కోల్పోయిండు. ఈ ప్రభుత్వం అటువంటి అవసరం రాకుండా చూసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సరిపోతుంది,
మేము పోతాం, బస్సు పోతాం.
అయిపోయింది. మేము కూడా పోతాం.